గేస్, నేను స్కూల్కి ఆలస్యమయ్యాను. నా బుక్స్ వెతుకు, బ్యాక్ ప్యాక్ చెయ్యి. నేనేమో ఓ
నేను ఇప్పుడు క్రిస్ బుక్స్ అయితే నేను ఎక్కడ దాక్కుంటాను? ఓ, అది పుస్తకం కాదు.
అయ్యిందా?
అవును, నీకు pencil, ruler, calculator, note pad మరియు ఈ ప్రొట్రాక్టర్. అలాగే.
Hi Chris.
Hi Chris.
Hey Mitch, Jay, మీకేం కావాలి? నాకు ఆలస్యమైంది.
నువ్వు చదివావా?
చదవడం దేనికి?
పరీక్షకు.
పరీక్ష. గేస్ గేస్, తెరువు తెరువు తెరువు. నువ్వు పరీక్ష అన్నావా?
అవును క్రిస్, నీకు లేవర్స్ మరియు ఫల్క్రమ్స్ మీద సైన్స్ పరీక్ష ఉంది.
గాయ్స్, నాకు బ్యాండ్ ప్రాక్టీస్ ఉంది, నేను మర్చిపోయాను.
ఊపస్తంభాలు ఊగుడు బల్లలా ఉంటాయనుకో.
అయ్యో, నాకు పాస్ మార్క్ రాకపోతే క్లాస్తో పాటు అమ్యూజ్మెంట్ పార్క్కి కూడా వెళ్ళలేను.
భౌతిక శాస్త్రం సంక్లిష్టంగా ఉంటుంది. గణిత శాస్త్రం ప్రకారం ఎం ఈక్వల్ టు ఎఫ్టీ అంటారు. ఓ అవును క్రిస్, అమ్యూజ్మెంట్ పార్క్ లో అత్యంత తీవ్రత గల కొత్త రోలర్ కోస్టర్ ఏర్పాటు చేశారు, స్క్రీమింగ్ థండర్.
చాలా బాగుంది.
నేను స్క్రీమింగ్ థండర్ రైడ్ చేయాలి, కానీ పరీక్ష పాస్ అవ్వడం ఎలా? ఏదైనా సలహా ఉందా?
సరే, టాడ్ ఇది పంపాడు. నీవు దీన్ని ప్రయత్నించవచ్చు.
హే, మీలో ఎవరైనా సైన్స్ పరీక్ష గురించి మర్చిపోయారా? నా దగ్గర జవాబులున్నాయి. మీ డేటాకామ్ త్రీ థౌజండ్లో ఈ కోడ్ నమోదు చేయండి. అవి డౌన్లోడ్ అవుతాయి. అయితే అవి ఉచితం కాదు, మీరు చెల్లించాలి. ఎందుకంటే మా నాన్న అలవెన్స్ తగ్గించారు.
టాడ్ యొక్క పరీక్ష జవాబులు ఇక్కడ ప్రెస్ చేయాలి కొన్ని డౌన్లోడ్ చేయడానికి.
లేదు లేదు క్రిస్, అలా చేయొద్దు. ఓ, ఇది నేను చూడలేను.
గేస్, పిల్లాడు ఏం చెయ్యాలో అదే చెయ్యాలి.
కలకాలముండు వాక్యం, లోకానికంత వాక్యం, ఈ కథ మాత్రం నిత్య సత్యం.
ఓకే, వచ్చేసాయి. చూడు, దీని గురించి ఎవరికి చెప్పద్దు. జాయ్, జాయ్.
క్రిస్ క్వాంటమ్, అది మోసం. దొరికితే నిన్ను ఎవరు కాపాడలేరు. నేను, నీ తల్లిదండ్రులు, ఆఖరికి టీచర్ కూడా.
చూడు, నేను చదవడం మర్చిపోయా. నేను అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళాలి, దానికి పరీక్ష పాస్ అవ్వాలి.
నీ స్నేహితురాలిగా.
నాకు షార్ట్ సర్క్యూట్ లో ఉంది.
వదలు, అది నా ఫోన్. Super book.
super book.
హే, ఈ భూత గత కాల ప్రయాణాన్ని సాకుగా చూపచ్చా?
పిచ్చి మాట్లాడుకు క్రిస్.
నేను మిమ్మల్ని ముగ్గురు వ్యక్తుల్ని కలుసుకోవడానికి గతంలోకి తీసుకెళుతున్నాను. ఎంతో ప్రమాదంలో ఉన్నప్పటికీ వాళ్ళు దేవునికి విధేయత చూపాలనుకున్నారు.
ఇప్పుడు ఇది నాది క్రిస్, నేను గెలిచాను.
జాయ్, నా ఫోన్ నాకు ఇస్తే మంచిది. నేను చెప్తున్నానా, నాకు అది కావాలి.
ఎవరో గొడవ పడుతున్నట్టుగా ఉంది. ఇప్పుడు చూడండి మీరిద్దరు ఏం చేశారు.
పిల్లలం కాదు.
చూడు, నేను చెప్పానా నువ్వు చాలా పెద్ద ధైర్యశాలివని.
అవును, నువ్వు చాలా మంచి విషయం చెప్పావు. నా తలకి దెబ్బ తగిలినప్పటికీ అది మంచి విషయమే. మన అతిథులు.
మనకు అతిథులా?
హాయ్.
హాయ్, నా పేరు మెషాకు, ఇతను షద్రకు, ఇతను అబేద్నెగో.
నా పేరు జాయ్, అతను క్రిస్, ఇతను గిజ్మో.
అలా అకస్మాత్తుగా వచ్చినందుకు క్షమించండి, కానీ సూపర్ బుక్ ఎన్నడు.
సరే, ఇంతకీ మీరెందుకు కొట్లాడుకుంటున్నారు?
మేం కొట్టుకోవటం లేదు.
మేము రాజుగారు ఒక విగ్రహం మీద ఎలా డబ్బు వృధా చేస్తున్నాడో చర్చించుకుంటున్నాం.
దాని గురించా? బయలుదేవతా విగ్రహం. మేము దానికి మోకరిల్లాలా? మేము ఎన్నటికీ మోకరిల్లం.
అద్భుత నిర్మాణం కదా, చూడు. వావ్, అద్భుతం.
అది అద్భుతం. దాన్ని బంగారంతో చేసినట్టున్నారు.
అవును జాయ్, స్వచ్ఛమైన బంగారం. కానీ అది అంతవరకే, కేవలం లోహం.
మన దేవుడు సమస్తాన్ని సృజించాడు, ఈ విగ్రహంలోని బంగారం సైతం.
మనం ఆయన ప్రార్థించినప్పుడు ఆయన వింటాడో, జవాబిస్తాడు. ఎందుకంటే ఆయన సజీవుడు.
అయితే ఆ విగ్రహం సజీవంగా లేనప్పుడు దానికి మోకరిల్లడంలో తప్పేముంది?
ఎందుకంటే మన దేవుడే ఆరాధనకి అర్హుడు. మరో దేవతకి మొక్కకూడదని మన దేవుడు ఆజ్ఞాపించాడు.
అయినప్పటికీ మేము మోకరిల్లకపోతే దాన్ని రాజు తన అధికారానికి అవిధేయతగా పరిగణిస్తారు. ఇది చాలా కష్టమైన నిర్ణయం.
కానీ ఎందుకు? మీరేం చేయాలనుకుంటున్నారో అదే చేయండి.
మేము రాజు పట్ల అవిధేయత చూపితే మమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తారు.
చూడండి నా అద్భుతమైన సృష్టిని. బబులోను అంతటిని ఎలా చూస్తోందో.
ప్రభు, వేడుకకు సర్వం సిద్ధం.
భళా! ఈ రోజు అందరూ నా విగ్రహ పాదాల వద్ద పూజ చేస్తారు.
ఓ క్రిస్, క్రీస్తు పూర్వం ఐదు వందలలో బబులోను ఇంత సరదాగా ఉంటుందని ఎవరికి తెలుసు? Profile pic.
Tagged, uploaded. అప్పుడే ముప్పై ఐదు లక్షలు వచ్చాయి క్రిస్.
నిజంగానా?
లేదు క్రిస్, నీకు పిచ్చా? ఇది క్రీస్తు పూర్వం ఐదు వందలు. అప్పటికి ఇంకా కంప్యూటర్లు కనుగొనలేదు.
అయితే ఈరోజు ఏం జరుగుతుంది? చూడ్డానికి వేడుకలా ఉంది.
అవును, అందరికీ వేడుకే, కానీ మాకు కాదు.
అదిగో వాళ్ళు ఎక్కడున్నారు? మీ అమర్యాద గురించి నేను ఎప్పుడో చెప్పుండాల్సింది.
మీరు అనుకున్నది చెప్పండి.
మీరు మీ పై అధికారులకు విలువ ఇవ్వడం లేదు.
అలాగే సింహాసనం గురించి
మీరు సింహాసనాన్ని రహస్యంగా విమర్శిస్తున్నారు.
కాలు తీస్తారా?
మీరు నా కాలు మీద నించున్నారు. ఓ, నేనా? నన్ను క్షమించు అప్స్. ఓ, ఈ వేడుక మీకు మరియు మీ దేవునికి ఏమై ఉన్నదో నాకు తెలుసు. ఇప్పుడు మేం చెప్తున్నాం, మీరు రాజు విగ్రహానికి మోకరిల్లండి, లేదంటే
ఓ, నువ్వు ఉత్త బెదిరింపులతో వారిని భయపెట్టాలనుకుంటున్నావా?
ఉత్త బెదిరింపులా? సైనిక, రాజుకు చెప్పు ఈ నమ్తార్ వేడుక ఆరంభించడానికి సిద్ధంగా ఉన్నాడని. ఓ
నేను అనుకున్నది అదే.
ఓ, అప్సు కూడా అదే చెప్తున్నాడు.
గాయ్స్, ఈ విగ్రహం విషయంలో మీరు విషయాన్ని పెద్దది చేస్తున్నారు. నేను చెప్పేదేంటంటే అసలు ఈ వేడుకకే వెళ్ళొద్దు.
రాజు అధికారులుగా మేం తప్పక హాజరవ్వాలి.
అయితే మేము ఈ విగ్రహానికి మోకరిల్లితే మేము మా దేవునికి అవిధేయత చూపినట్టు. దేవునికి విధేయత చూపడం అనేది సరైన పని, పర్యవసానాలు ఎలా ఉన్నా సరే.
నేను చెప్తున్నాను, మోకరిల్లడం మోకరిల్లకపోవడం ఇది పెద్ద విషయం కాదు.
గెస్, నాకు నీ సాయం కావాలి.
ఓ, నువ్వు ఆ చిన్న బటన్లను సరైన క్రమంలో నొక్కినప్పుడు నువ్వు ఎవరితోనైనా నేరుగా మాట్లాడచ్చు.
నాకు ఈ ఫోన్ విషయంలో సాయం అక్కర్లేదు గెస్, నాకు క్రిస్ విషయంలో సాయం కావాలి. ఇది తీవ్రమైనది. థర్డ్ పరీక్ష జవాబులు కొన్ని పొరపాటు చేశాడు. ఇప్పుడు షద్రకు, మేషాకు మరి అబద్నాగో విషయంలో పొరపడుతున్నాడు.
అంటే ఏంటి నీ అర్థం?
వాళ్ళు క్లిష్టమైన నిర్ణయం తీసుకోవాలి గిజ్మో, కానీ వాళ్ళు సరైనది చేస్తున్నారు. రాజు విగ్రహాన్ని బ్రొక్కనందుకు వారు అగ్నిగుండంలో పడివేసే పరిస్థితి ఉన్నప్పటికీ
కానీ జాయ్, క్రిస్ అగ్నిగుండం నిజమైంది కాదంటున్నాడు.
క్రిస్ పరీక్షను ఒప్పుకోలేదు, అలాగే అగ్నిగుండాన్ని కూడా ఒప్పుకోవడం లేదు.
అంటే అది నిజమంటావా? మనం మోకరిల్లాలా? జాయ్, ఆగు!
జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడు వారలారా, మహారాజు మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నారు. అది ఏమనగా, బాకా పిల్లంగ్రోవి, పెద్ద వీణ సుంపోనియా, వీణ విపంచిక, సకల విధములకు వాద్యధ్వనులు
ఏం జరుగుతుంది?
ఇక్కడే మనం నిర్ణయం తీసుకోవాల్సింది.
ఇవన్నీ కూడా త్వరగా మ్రోగించండి. రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించండి.
రాజు చిరకాలం జీవించునుగాక! రాజు చిరకాలం జీవించునుగాక!
నా కాళ్ళు వణుకుతున్నాయి షద్రక్. మనకేం జరుగుతుంది?
ఇంతకు ముందు దీన్ని నేను చేయలేను అనుకున్న సంగతి గుర్తుందా? అప్పుడు నేను సమయం వచ్చినప్పుడు దేవుడు మనతో ఉంటాడని చెప్పాను.
అవును
ఇప్పుడు ఆయన మనతోనే ఉన్నాడు.
అవును, దేవుడు ఇప్పుడు కూడా నన్ను బలపరుస్తున్నాడు.
సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో పడివేయబడును. అర్థమయ్యిందా?
గిజ్మో!
అప్పుడు మనం కలిసి నిలబడదామా?
అవును.
అవును.
సరే, నేను బయటికి పోతా.
గాయ్స్, మీరేం చేస్తున్నారు? మీరు ఈరోజు అక్కడ ఏం చేశారో మీకు తెలుసా? అలా మోకరిల్లకపోతే అంటే రాజు దగ్గర ఉద్యోగాన్ని కోల్పోతారు, అవునా?
ప్రస్తుతం రాజు మా విధిని నిర్ణయిస్తున్నాడని నాకు బాగా తెలుసు.
దానికి మీరు సిద్ధపడే ఉన్నారు. అంటే ఏంటంటే మీ హోదా తగ్గిపోవచ్చు, కానీ మీలాంటి వారికి ఈ రాజ్యంలో ఎన్నో ఉద్యోగాలు ఉండవచ్చు. మీకు ఇక్కడ ఎలాంటివి ఉండొచ్చు? కాగడాలు పట్టుకోవడం, ఇటుకలు పేర్చడం, విగ్రహ వేడుక తర్వాత ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయడం, ఇలా ఎన్నో. చివరకు అంతా మంచే జరుగుతుంది, బాధపడకండి. <laughs> సరే, తర్వాత కలుస్తా.
క్రిస్, మనం వీళ్ళతో ఉండటం చాలా ప్రమాదకరం.
ఏం కాదు, నేను వాళ్ళని అక్కడ వదిలిపెట్టాను. వాళ్ళు బాగానే ఉన్నారు, రసం తాగుతున్నారు.
క్రిస్, వాళ్ళు ఈరోజు మోకరిల్లలేదు. రాజు వాళ్ళని బంధించబోతున్నాడు.
మీకిక్కడ ఎవరైనా సైనికులు కనిపించారా?
లేదు.
మీకు అగ్నిగుండంలో నుండి ఎగిసి పడుతున్న మంటలు కనిపించాయా?
లేదు
కదా, ఎందుకంటే సైనికులు వాళ్ళని బంధించడానికి రావడం లేదు. ఇంకా అగ్నిగుండం అనేదే లేదు. ఆందోళన చెందవలసిన అవసరం ఏమీ లేదు. హహా, టాడ్ పరీక్ష జవాబులు గుర్తుంచుకోవడం తప్ప.
క్రిస్,
జాయ్, నా ఫోన్ ఇచ్చేయ్.
అందరూ ఈ పక్కకు రండి, నా వెనకాలే రండి.
సరే క్రిస్, అక్కడ లేని సైనికులు మన స్నేహితుల్ని బంధించి అసలు లేనే లేని అగ్నిగుండం వద్దకు తీసుకెళ్తున్నారు.
అది నిజమా? షాద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించటలేదనియూ నమస్కరించటలేదనియూ నాకు వినబడినది. నేను మీకు మరో అవకాశం ఇస్తున్నాను, నేను ప్రతిష్ఠించిన ప్రతిమకు నమస్కరించడానికి. మీరు నమస్కరింపని ఎడలా తక్షణమే మండుతున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడెక్కడున్నాడు?
నెబుకద్నెజరు, నీకు ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
ఒకవేళ ఆయన రక్షింపకపోయెనను నీ దేవతలను మేము పూజింపమనయు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు మేము నమస్కరింపము. మేము దేనికైనా సిద్ధమే.
గుండము ఎప్పటికన్నా ఏడింతలు వేడిమిగా చెయ్యండి. వాళ్ళని పట్టుకోండి తక్షణమే.
రండి.
వాళ్ళని బంధించండి.
క్రిస్, గిజ్మో, వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. వాళ్ళు ఈ గోడకు అవతల ఉన్నారు.
వస్తున్నాం జాయ్. సరే క్రిస్, ఈ ఉపస్తంభం నుండి బల సమయ దూరం
బలయుగ్మముతో సమానం.
గాయస్, మీరు ఏం చేస్తున్నారు? గేస్, ఇప్పుడు మమ్మల్ని అక్కడికి ఎత్తుకెళ్ళు.
నేను అలా చేస్తే క్రిస్ ఎన్నటికీ సైన్స్ పరీక్ష పాస్ అవ్వడు. ఇక లేనట్లే. Screaming thunder. ఈ ఉపస్తంభం ఏం చేస్తుంది క్రిస్?
ఇది మనల్ని గోడ మీద పెడుతుంది.
లేదు, అలా కాదు.
గేజ్, పాడైన చెక్క గురించి పాఠ్యపుస్తకంలో ఏమైనా ఉందా?
మరి ఏదైనా చెప్పు ఐన్స్టైన్.
గేజ్, ఓ పని చెయ్యి, ఇప్పుడు మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళు.
ఓ గ్రేస్,
ఓ నో,
అవును, నేను వాళ్లకు చాలాసార్లు చెప్తూనే ఉన్నా, కానీ వాళ్ళు నా మాట వినలేదు.
మరి నేను చెప్పింది?
నేను చెప్పాలనుకున్నది నువ్వు చెప్పావు.
మనం అక్కడికి వెళ్ళి దీన్ని ఆపాలి.
నేను మీకు ఎన్నో అవకాశములిచ్చాను, అయితే మీ సమయం మించిపోయింది. వాళ్ళని అగ్నిలో పడేయండి.
నేను నిన్ను చూడలేను.
మనం చాలా ఆలస్యమైపోయాం. భటులు మంటల్లో కాలిపోయారు.
వాళ్ళ పాపం పండింది.
నువ్వు చెప్పిందే నిజం అప్సు. రాజును ఎవరైనా ధిక్కరిస్తే ఇదే జరుగుతుంది.
ఆయన ఏం చూస్తున్నాడు?
నాకిక్కడ ఏం కనపడడం లేదు, పదండి.
మేము ముగ్గురు మనుష్యులను బంధించి ఈ అగ్నిలో వేసితిమి కదా. చూడండి, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను.
ఏంటి?
నాలుగో వాని రూపము దేవతల రూపంలా ఉంది.
వాళ్ళతో అక్కడ ఉన్నది ఎవరు?
అబేద్నెగో రాజుతో చెప్పాడు దేవుడు తమను అగ్నిగుండంలో నుండి తప్పించగలడని. నాకు తెలిసి దేవుడేమో.
మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండి.
ఏం జరిగింది?
ఇంత విచిత్రంగా ఏంటి ఆశ్చర్యం?
ఏం జరిగింది? ఏమీ కాలేదు.
వీళ్ళ దుస్తులు కూడా కాలిపోలేదు.
అంత అగ్నిలో వీళ్ళ వెంట్రుకలు కూడా కాలిపోలేదు.
షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తనను ఆశ్రయించిన దాసులను ఆయన రక్షించెను. వారు తమ దేవుణ్ణిగాక మరి ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. ఇక ఏ ఒక్కరూ వారి దేవుని దూషించకూడదు. అలా ఎవరైనా చేసిన ఎడల వాడు తుత్తునియులుగా చేయబడును.
నువ్వు కాస్త ఆపుతావా?
ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడునూ లేడు.
అయితే ఇప్పుడు రాజు మీకు మరిన్ని బాధ్యతలు అప్పగించాడా?
మేము ఇప్పటికే కొన్ని మార్పులు చేసేశాం.
నీవిప్పుడు ఏం చేస్తావు?
గైస్, మనం తిరిగి వెళ్తున్నాం అనుకుంటా.
త్వరగా రా జాయ్, స్కూల్కి ఆలస్యం అవుతుంది.
క్రిస్, పరీక్ష విషయంలో నువ్వు ఏం చేస్తావు?
జాయ్ పేపర్, ఎస్, పాస్ అయిపోయావు. ఫెయిల్ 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 ఫెయిల్. ఆ క్రిస్ క్వాంటమ్ అంత బాగోలేదు కానీ పాస్ అయ్యావు.
పరీక్షలో చాలా మంది పిల్లలు ఒకే సమాధానం రాశారు క్రిస్, కానీ అది తప్పు. నీ దగ్గర కూడా జవాబులున్నాయని ఎవరో చెప్పారు, కానీ నీవు వాటిని చూడకూడదనుకున్నావు.
అవును, నా అంతట నేనే పాస్ అయ్యాను. నాకు అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళే అంత ఎక్కువ మార్కులు రాలేదు.
అయితే నీకు మరొక అవకాశం ఇస్తాను, మరి జవాబు చెప్తావా?
ఈనాటికి మనకున్న తొలి రాతపూర్వక ప్రస్తావన ఏది? ఒకటి రెండు వందల సంవత్సరాలు అటూ ఇటూ అయినా పర్వాలేదు.
క్రీస్తుపూర్వం ఐదో శతాబ్దం, సుమారు నెబుకద్నెజరు మరియు బబులోను కాలం.
మీటల గురించి తొలి రచనలు క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దానికి చెందినవి. క్రిస్, అయితే నీవు సగం మార్కే సంపాదించుకున్నావు దీనికి. పార్క్లో ఎంజాయ్ చేయి.
మీరలా చెయ్యొచ్చా?
చేయొచ్చు, ఎందుకంటే నీవు మోసగించకూడదు అనుకున్నావు. దానికి కూడా మార్కులిస్తున్నా. నేనిప్పుడు మిగిలిన విషయాలు చూసుకోవాలి.
కానీ నా సోదరుడు ఆ జవాబులన్నీ సరైనవే అన్నాడు.
ఎందుకంటే నేను ఈ సంవత్సరం వేరే పరీక్ష పెట్టాను టాడ్. నాతో రా, మీ అమ్మా నాన్నలను పిలుస్తున్నాం. మీరందరూ మళ్ళీ పరీక్ష రాయాల్సి ఉంటుంది. మీకు పార్క్ లేదు.
పార్కుకు వెళ్ళాలని చాలా ప్లాన్ చేసుకున్నాం. సరే, నేను ఇలా చెప్తానని అనుకోలేదు. టాడ్ చెప్పింది నిజం.
ఏంటి టాడా?
అవును, ఎవరికైనా తన జవాబులు కావాలంటే చెల్లించాలి అన్నాడు. ఇప్పుడు తను మూల్యం చెల్లిస్తున్నాడు.
యేసు నీవు సిలువపై మరణించి తిరిగి లేచితివి, నన్ను రక్షింప. క్షమించుము ఇప్పుడే నా పాపమంతా, రండి నా రక్షకునిగా, ప్రభువుగా స్నేహితునిగా. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయం చేయి ప్రభు, నీకోసమే జీవింప. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయం చేయి ప్రభు, నీకోసమే జీవింప. యేసు నీవు సిలువపై మరణించి తిరిగి లేచితివి, నన్ను రక్షింప. క్షమించుము ఇప్పుడే నా పాపమంతా, రండి నా రక్షకునిగా, ప్రభువుగా స్నేహితునిగా. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయం చేయి ప్రభు, నీకోసమే జీవింప. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయం చేయి ప్రభు, నీకోసమే జీవింప. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయము చేయి నీకోసమే జీవింప. నా జీవితాన్ని మార్చి నూతన పరచు, సహాయము చేయి, సహాయము చేయి, నీకోసమే, నీకోసమే జీవింప.